Paduta teeyaga చల్లగా.
Bhuvana Chandra రచన, హారిస్ జయరాజ్ సంగీతం, KK, Jesi Gift, Sujatha. Aparichitudu cinema నుంచి కొండ కాకి. ఏంటిది కొండకు కాకికి ఏమిటి సంబంధం? ఏదో ఇప్పుడు నీ పాట వల్ల మేము తెలుసుకుంటాం.
రండక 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 రండక. ఎలా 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 ఏలమ్మా, ఎలా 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 ఏలమ్మా, ఓలా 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 ఓలమ్మా, ఓలా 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 ఓలమ్మా.
కొండ కాకి కొండేదానా, గుండిగలాంటి గుండేదానా, అయ్యా రేటు పళ్ళదానా, మట్టా గిడసా కళ్ళదానా, పువ్వులతోనే బాణం వేసే పూలందేవి నువ్వే జానా.
మాయల మునగాడే రాత్రి బూచోడే మంచు గడ్డని ఒక్క లుక్కుతో ఆవిరి చేశాడే.
చంటి చెగమొండి జర కొంగును దులపండి, ముద్దులతో రేసేదాన్నంతా శుభ్రం చేయండి. షే కొండ కాకి కొండేదానా, గుండిగలాంటి గుండేదానా, అయ్యా రేటు పళ్ళదానా, మట్టా గిడసా కళ్ళదానా, పువ్వులతోనే బాణం వేసే పూలందేవి నువ్వే జానా. హే హే చి రా అంటూ ఆజ్ఞలు ఇస్తావో, హా హు హే అంటూ కిరికిరి చేస్తావో, మిర్చి మసాలా నడుమును చూసి ముడుచుకుపోయానే, తడి పెదవుల్లో సెగ పుట్టించి ఇస్తిరి చేసేవే. జచ్చనక జంపరగాడా అప్పరప భీముని జోడా, నువ్వు చిత్తూరి చాక్లెట్ అనుకున్నా, నువ్వు చిత్తూరి చాక్లెట్ అనుకున్నా, నిన్ను బుగ్గల్లో దాచేయాలనుకున్నా, నిన్ను బుగ్గల్లో దాచేయాలనుకున్నా. ఏ కొండ కాకి కొండేదానా, గుండిగలాంటి గుండేదానా, అయ్యా రేటు పళ్ళదానా, మట్టా గిడసా కళ్ళదానా, పువ్వులతోనే బాణం వేసే పూలందేవి నువ్వే జానా. వైజాగు వెలగా పండు వేణువా, 1 2 3 పాడి కొరికైనా నిన్ను, పండు తిని చిలక పళ్ళకొచ్చకుండా కరుసుకుపోతావా, జంటారటి పండు వల్లే వెంటే ఉంటావా, సర్కారి కొట్టు పీచు మిఠాయి పకురిటాకి చెకొడిను పోయి, జున్ను పాలంటి దేహం నీదే చిలక, జున్ను పాలంటి దేహం నీదే చిలక, కాస్త రుచి చూడనివే పొమ్మని అనక, కాస్త రుచి చూడనివే పొమ్మని అనక, కొండ కాకి కొండేదానా, గుండిగలాంటి గుండేదానా, అయ్యా రేటు పళ్ళదానా, మట్టా గిడసా కళ్ళదానా, పువ్వులతోనే బాణం వేసే పూలందేవి నువ్వే జానా.
మాయల మునగాడే రాత్రి బుజ్జోడే మంచు గడ్డని ఒక్క లుక్కుతో ఆవిరి చేశాడే.
చండి జగమొండి జర కొంగును దులపండి, ముద్దులతోనే స్వేదాన్నంతా శుభ్రం చేయండి.
ఎలా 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 ఎలమ్మా, ఎలా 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 ఎలమ్మా,
ఓలా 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 ఓలమ్మా,
ఓలా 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 ఓలమ్మా.
టక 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 రన్.
రండక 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 రండక.
రోహిత్ చాలా అద్భుతంగా పాడేవయ్యా.
సార్, thank you.
ముఖ్యంగా పూలందేవి నీవే జాణ అన్నావు చూసావా, ఎంత అందంగా ఉన్నాను నీ దుంపదగ, అద్భుతం.
Thank you sir. పువ్వులతోనే బాణం వేసే పూలందేవి నువ్వే జానా.
నాలాంటి వాటికి మామూలుగా ఇలాంటి పాటలు విన్నప్పుడు సాహిత్యం రికార్డులోంచి అస్సలు అర్థం కాదు, తెలీదు. కానీ ఇప్పుడు పాడుతుంటే ఓహో ఇదా సాహిత్యం అని చాలా క్లారిటీతో వినిపించింది. చాలా ఎనర్జెటిక్గా పాడావు. లాస్ట్లో ముగించడం కూడా చాలా ఎనర్జెటిక్గా ముగించావు.
ఏం ముగించడం, గుండెలు అదిరిపోయింది, నాకు భయం వేసింది ముందు, ప్రాణం దిల్లార్చిపోయి దడుచుకున్నానయ్యా నేను. వాడు దాన్ని ఏదో సొంతంగా ఇది నా సొంతం అన్నట్టు ఎలా ఫేస్ చూశారు అతను పాడుతున్నప్పుడు, చంపేస్తా వినకపోతే మీరు అన్నట్టుగా ఉందా ఎక్స్ప్రెషన్. వెళ్ళిపో.
paduta teeyaga చల్లగా.